ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగిన పురంధేశ్వరి. పురంధేశ్వరి మాత్రం ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగడం అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేస్తుంది. మరి దీనికి సంబంధించిన విషయాలేంటి, అసలు పురంధేశ్వరి ఎన్టీఆర్ గారికి ఏ విషయంలో సహాయపడుతుంది అని తెలుసుకోవాలనుందా? అయితే మరి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. పురంధేశ్వరికి ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తన అన్న హరికృష్ణ గారి కొడుకుగా పురంధేశ్వరి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎప్పుడు స్వీకరిస్తూ ఉంటుంది. అయితే నందమూరి కుటుంబం అంతా ఎన్టీఆర్ గారిని దూరం పెట్టినప్పటికీ పురంధేశ్వరి మాత్రం తన కొడుకులాగే చూసుకుంటుంది ఎన్టీఆర్ గారిని. అయితే ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా రంగం వదిలిపెట్టి రాజకీయ రంగంలోకి రావాలని అనుకుంటున్నారట. అయితే మరి ఈ నేపథ్యంలో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న పురంధేశ్వరి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఎన్టీఆర్ గారి కోసం రంగంలోకి దిగిందట. ఎందుకనంటే ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి వస్తాడని తెలుసుకున్న కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఆయనపై విమర్శలు చేస్తూ ఉన్నారట. ఎన్టీఆర్కి రాజకీయం తెలీదు అంటూ హేళన చేస్తూ ఉన్నారట. అయితే ఇవన్నీ మాటలు విన్న పురంధేశ్వరి ఏకంగా ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజకీయం తెలియదని మీ అపోహ, అది ఆయన బ్లడ్లోనే ఉంది. తన తాతగారి యొక్క అద్భుతమైన అంశతో తను పుట్టాడు. ఖచ్చితంగా తన తాత కంటే కూడా మంచి గొప్ప పేరును తను సంపాదించుకుంటున్నాడు రాజకీయ రంగంలో అంటూ పురంధేశ్వరి ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగి ప్రతిపక్ష నాయకులకి వణుకు పుట్టేసిందట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.